భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని ఈరోజు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యాలయంలో చాలా ఘనంగా అయితే కార్యక్రమాలు నిర్వహిస్తూ జయంతి వేడుకలు నిర్వహిస్తాం. దీనికి సంబంధించి మనతో మా సమతా సైనిక దళకి సంబంధించిన నాయకులు కానివ్వండి, ముస్లిం మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు మనతో పాటు ముందుగా సార్, ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్కి సంబంధించిన ఏదైతే ఈరోజు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తా ఉన్నారు, సో దీనికి సంబంధించి స్పందన.
ముందుగా రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలందరికీ కూడా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఒకటి చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగం ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ, అన్ని మతాలకి, అన్ని కులాలకి సమానమైన హక్కులు కేటాయించబడింది. బాబాసాహెబ్ లక్ష్యం, ఆశయాలు కూడా ఈ దేశం అందరూ కూడా భారతీయులుగా కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి, ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ప్రోత్సహించుకోవాలి, ఆచరణలో తీసుకురావాలి, ఒకరికొకరు సమన్వయం పాటిస్తూ ముందుకెళ్లాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకున్నారు. ఈరోజే కాదు, ప్రతిరోజు నుంచి కూడా మేము ఎవరైతే మైనార్టీలు ఉన్నారో వారికి అండగా నిలుస్తూ వస్తున్నాము. దళితుల సమస్య వచ్చినా, మైనార్టీల సమస్య వచ్చినా, బీసీల సమస్య వచ్చినా, ఈ సమాజంలో ఎవరికి సమస్య ఉన్నా కానీ అందరం కలిసి మన హక్కుల కోసం శాంతియుతంగా పోరాటం చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఈ క్రమంలో మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా గత 5 సంవత్సరాల్లో ఈ వర్గాలు ఏదైతే ఉన్నాయో, ఆర్థికంగా వెనకబాటుకు గురైన వర్గాలు, మైనార్టీలు, దళితులు, వాళ్ళ సంక్షేమం గురించి, వాళ్ళ అభివృద్ధి గురించి, వాళ్ళ హక్కుల గురించి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ రాష్ట్రంలో అభివృద్ధిలో వీళ్ళు కూడా భాగమై ఉండాలని చెప్పేసి ఆయన ప్రయత్నాలు చేసుకుంటూ ఈ వర్గాలకు అండగా ఉండుకుంటూ వచ్చారు. వారికి ఈ బాబాసాహెబ్ జయంతి సందర్భంగా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ ముస్లింలకు సంబంధించి ఏదైతే వక్ఫ్ బోర్డులో సవరణ చేసుకొచ్చి బిల్లు తీసుకొచ్చారో, పార్లమెంట్లో పాస్ అయిందో, దానికి వ్యతిరేకంగా వీళ్ళకి అన్యాయం జరుగుతుందని దేశంలో ఉన్న ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు కూడా ముందుకొచ్చి బాధపడుతున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం దీన్ని ఎలాగైనా సరే మార్పులు తీసుకురావాలి, ముస్లిం సమాజానికి అండగా ఉండాలని మొదటి నుంచి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు గట్టి ప్రయత్నం చేస్తున్నారు. ఈ దేశ చరిత్రలో ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా ఎలాంటి సవరణ చేయకపోయినా కానీ వారి హక్కుల కోసం పార్లమెంట్లో వాళ్ళ పార్లమెంటు సభ్యులతో మాట్లాడించి ఆ సవరణలో వీళ్ళకి ఏదైతే అనుకూలంగా ఉందో వాటి కోసం నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి, ప్రయత్నం చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు అన్యాయం జరుగుతుందని మా ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయటం కోసం ఈ రాష్ట్రంలో ఆయన ముందుకు రావాలని చెప్పేసి వీళ్ళని పిలిచి వాళ్ళకి అన్యాయం జరగకోకుండా ఉండాలని, మేము కూడా వాళ్ళకి ఎప్పుడూ సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఏంటంటే మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు మనతో సార్, కొంతమంది ఏదైతే ఉన్నారో భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడవాలి, మనువాద సిద్ధాంతాన్ని తెరపైకి తీసుకురావాలని చూస్తూ ఉన్నారు. సో ఈ రోజు అయితే జయంతి వేడుక ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాము. సో దీనికి సంబంధించి మైనార్టీ హక్కుల పరిరక్షణ రాష్ట్ర అధ్యక్షుడిగా మీరేమంటారు సార్ దాన్ని?
భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఏదైతే రాజ్యాంగం ఉందో, ఈ రాజ్యాంగంలో ఏదైతే రాజ్యాంగ పీఠిక ఉందో, ఈ రాజ్యాంగ పీఠికని మనం ఒకసారి గమనిస్తే కనుక ఆ రాజ్యాంగ పీఠిక ఉన్నంత వరకు ఈ దేశం మనువాద సిద్ధాంతం వైపుకు వెళ్ళే అవకాశం ఏమాత్రం లేదు. ఇది ఒక స్వతంత్ర దేశము, ఇది ఒక లౌకిక దేశము, ఇందులో ఎటువంటి అనుమానం లేదు. లౌకిక దేశం అంటే కనుక ఏదో నా టోపీ మీరు ధరించి, లేకపోతే మీ కాషాయ వస్త్రాలు నేను ధరించి మనం ఈ ఓవర్ యాక్టింగ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఏదైతే మీ యొక్క మత విశ్వాసాలు ఉన్నాయో అదేవిధంగా మీ యొక్క ఆచార ఆహార్య వ్యవహారాల్లో మీరు ఎలా ఉన్నారో మీరు అలాగే ఉంటారు, నేను ఎలా ఉన్నాను నేను అలాగే ఉంటాను. కానీ పరస్పరం ఒకరిని ఒకరం గౌరవించుకోవడం మాత్రమే ఏదైతే సెక్యులరిజం యొక్క నిజమైనటువంటి నిర్వచనం. ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాటలు కూడాను ఇవే. కాబట్టి ఈ రోజున ఎవరో వచ్చేసి ఏదో చేసేస్తామంటే కనుక ఇది జరిగే ప్రసక్తే లేదు. కొన్ని కుట్రలు కుతంత్రాలు జరగవచ్చు, లేదంటే కనుక ప్రజల్లో వైషమ్యాలు తీసుకొని రావడానికి, లేకపోతే హిందూ ముస్లింల మధ్య ఒక అగాధాన్ని సృష్టించడానికి కొంతమంది కుట్రలైతే చేయవచ్చు. కానీ ఈ కుట్రలైతే ఎట్టి పరిస్థితిలో కూడా సక్సెస్ కాదు. ఎందుకంటే ఈ భారతదేశం అనేది ఒక గార్డెన్ లాంటిది. ఈ గార్డెన్లో ఒకే రకమైనటువంటి ఫ్లవర్స్ ఎప్పుడు కూడాను ఉండవు. ఈ గార్డెన్లో అన్ని రకాలమైనటువంటి ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి మొత్తం ప్రపంచంలో కూడాను అతిపెద్ద లౌకిక దేశం, అతిపెద్ద ఇది మన దేశం, ఇందులో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి ఈ రోజున దీన్ని కేవలం ఒకే రంగుతో దీన్ని మేము చేసేయాలి, లేకపోతే ఒకే మతాన్ని ఆచరించే విధంగా ఉండాలి, లేకపోతే కేవలం హిందువులు మాత్రమే ఈ దేశంలో ఉంటారు, హిందూ దేశంగా దీన్ని మార్చేస్తామని చెప్పేసి ఏదైతే చెప్తున్నారో ఇది ఎట్టి పరిస్థితిలో కూడాను జరగదు.
ప్రస్తుతం ఇదే ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ ప్రదాత ఏదైతే భారత రాజ్యాంగాన్ని నిర్మించారో అది కేవలం ఒక వర్గం కోసం కాదు, ఒక మతం కోసం కాదు, యావత్తు భారతదేశానికి సంబంధించిన ప్రతి ఒక్కరి కోసం అయితే రాజ్యాంగాన్ని నిర్మించారని, తద్వారా ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో అత్యంత సోదర భావంతో మెలుగుతూ ఇలాగే ముందుకు వెళ్తా ఉన్నారని చెప్పి తెలియజేస్తారు. ప్రస్తుతం తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్యామ్తో అబ్దుల్ రజాక్, మహాన్యూస్, విజయవాడ.